Assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. గతంలో ప్రమాణ స్వీకారం చేయని వారు ఇవాళ చేశారు. వీరిలో మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, మాజీ మంత్రి కేటీఆర్తో పాటు పలువురు ప్రమాణం చేశారు.
అసెంబ్లీ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేశారు గడ్డం ప్రసాద్ కుమార్. ఆయనతో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు ప్రసాద్కు శుభాకాంక్షలు తెలిపారు.
సచివాలయంలో పలువురు మంత్రులు గురువారం బాధ్యతలు స్వీకరించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, ఉత్తమ్, పొంగులేటి, సీతక్క తమ తమ బాధ్యతలు తీసుకున్నారు.
హైదరాబాద్లోని ఓ బేకరీ షాప్లో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ పేలుడులో పదిహేను మందికి గాయాలయ్యాయి. వీరిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఆ ఘటనపై సీఎం ఆరా తీశారు.
భూ కబ్జాలు చేయాల్సిన అవసరం లేదన్నారు ఎమ్మెల్యే మల్లారెడ్డి. తనపై వస్తున్న వార్తలను కొట్టిపారేశారు. కొంతమంది మధ్యవర్తులు కొనుగోలు, అమ్మకాల్లో ఉన్నారు. వారే కబ్జా చేసి ఉంటారన్నారు మల్లారెడ్డి.
ఇంటర్ పదో తరగతి పరీక్షలు మార్చి నెలలో నిర్వహించనున్నట్లు ఏపీ విద్యాశాఖ మంత్రి ప్రకటించారు. మార్చి ఒకటి నుంచి ఇరవైవ తేదీ వరకు ఇంటర్, మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు టెన్త్ పరీక్షలు జరుగుతాయన్నారు.
ఏపీ సీఎం జగన్ మరోసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తెలంగాణలో పోటీ చేసిన జనసేనకు స్వతంత్ర అభ్యర్థి బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదని ఎద్దేవా చేశారు.
పార్లమెంట్ భద్రతా లోపం వ్యవహారంలో ఢిల్లీ పోలీసులు ఉపా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. లోక్సభ విజిటర్స్ గ్యాలరీ నుంచి దూకిన నిందితులు మనోరంజన్, సాగర్ శర్మ కలకలం సృష్టించిన విషయం తెలిసిందే.
లోక్సభలో భద్రతా వైఫల్యంపై విపక్షాల ఆందోళనలతో పార్లమెంట్ ఉభయ సభలు దద్దరిల్లాయి. సభా కార్యకలాపాలకు అడ్డు తగలడంతో పద్నాలుగు మంది విపక్ష ఎంపీలను లోక్సభ నుంచి సస్పెండ్ చేశారు.
శ్రీకృష్ణ జన్మభూమి భూ వివాదంపై గురువారం అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. మధురలోని షాహీ ఈద్గా మసీదులో సర్వే చేపట్టాలని హైకోర్టు తెలిపింది.